Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం గో మహిమ గురించి తెలుసుకుందాం. ఈ కథను విన్న వారికి ఆ శివపార్వతుల అనుగ్రహంతో పాటు గోవు యొక్క సకల దేవతల అనుగ్రహం కూడా ఉంటుంది. ఇక ఆ కథను విందామా? ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివునితో భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలియక తెలిసో తెలియక చేసిన తప్పులు కానీ, అంటూ ముట్లు కలిపిన దోషం కానీ, పెద్దలను బ్రాహ్మణులు భక్తులను దూషించిన దోషం కానీ, పరులను హింసించిన దోషం కానీ, పరులను హింసించిన పాపం కానీ ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించిందట. దయామయుడైన పరమశివుడు, ఓ పార్వతీదేవి, గోవునందు సమస్త దేవతలు ఉన్నారు. అట్టు గోవును పూజించిన సర్వ పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఓ పార్వతి, ఈ గోమహత్య వర్ణనను ఉదయాన్నే పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకాలమున్న తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపాలు తొలగిపోతాయి. నిత్యము సంధ్యావేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారు మూడు తరాల పితృదేవతలు తరించినంత ఫలితం కలుగుతుంది. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు మనసారా నమస్కరించి మంచి ఫలితాలిస్తుంది. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణ చేసి భూప్రదక్షిణతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించిన ఫలితమే కలుగుతుంది. గోమాతను దర్శించిన గో ప్రదక్షిణం చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యాలను పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ ఒక్కరోజు చేసినచో పుణ్యం లభిస్తుంది అని బోధించబడుతుంది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడైనాడు. ఆహార శుద్ధ సత్యశుద్ధి అని శాస్త్రవచనం ఉంది. సరైన ఆహారాన్ని తీసుకుంటే వ్యక్తిలో శాంతగుణం పెరుగుతుందని శ్లోకార్థం. అందుకే మన మహర్షులు గోవుల్ని పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్వగుణ సంపూ సంపన్నులు అయినారు. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లేనని మన పురాణాలు చెబుతున్నాయి. గోవును గోమాత అని పిలుస్తారు. కారణం, గోవు ప్రతి అణువులోనూ ఒక్కో దేవత ఉంటారట. కాబట్టి భారతీయులకు పరమ పవిత్రమైన గోవు భారతీయుల జీవన సరళిలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని వహించింది. అసలు గోవులే లేనట్లయితే మానవునికి మనుగడ సాఫీగా జరగటం అవకాశం చాలా తక్కువగా ఉంది. దీనికి కారణం గోవులు మనల్ని పోషిస్తున్నాయి. పూర్వం బ్రహ్మ అచేతనాలైన నదులు, పర్వతాలు మున్నగు వాటితో సృష్టించి జీవాత్మతో కూడిన చేతనగు వస్త్రుజాతమును అగ్ని నుంచి ఉత్పన్నం కావాలని సంకల్పించుకొని అగ్నియందు ఉత్పత్తికి సాధకమగు హోమాన్ని చేశారు. శరీరం కొరకు వాయువు, చక్షువు కొరకు ఆదిత్యుడు హోమం చేశాడు. వారి హోమం వలన గోవు ఒక్కటే ఉత్పన్నమైనది. గోవుకు వేద ప్రమాణమైన ప్రాముఖ్యత కూడా ఉంది. అగ్ని సంబంధమైన హోమం వలన గోవు జన్మించుట చేత గోవుకు అగ్నిహోత్రమని పేరు కూడా వచ్చింది. మన వేదాలలో గో మహత్యాన్ని ఉపదేశించి వివరించే మంత్రాలు అనేకంగా ఉన్నాయి. గోమాతకు సకల సంపదలకు పుట్టిల్లు ఆదర్వణ వేదంలో కీర్తించబడినది. ఆవులో దేవతా శక్తులు ఉన్నాయని అతీంద్రియ దర్శన శక్తి కలిగి మన మహర్షులు దర్శించమని చెప్తారు. అందుకే గోవులున్న చోట కుండలిని శక్తి అధికంగా ఉంటుంది. గోవును సేవించటం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని, గోవుకి ఆహారం సమర్పించడం వల్ల పితృదేవతలకి పిండ ప్రదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసిన ఫలితం లభిస్తుందని మన పురాణాలు పేర్కొంటున్నాయి. ఒకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, జనులు పాపాల నుండి విముక్తి చెందుటకు ఏదైనా మార్గం ఉందా అని అడగగా శివుడు పార్వతితో, గోమాత యందు సమస్త దేవతలున్నారు, పాదములందు పితృదేవతలు, కాళ్ళయందు సమస్త పర్వతాలు, దంతాలయందు గణపతి, ముక్కుని శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, ఇలా సకల దేవతలు గోవులో ఉన్నారు అని చెప్పి శివుడు పార్వతీదేవితో చెప్పడం జరిగింది. అందువల్ల గోమాతను పూజించి అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చని, గోవులకు ఆహారం పెడితే సమస్త దేవతలకు ఆహారం పెట్టినంత పుణ్యఫలం కలుగుతుందని, గోమాతను నమస్కరించి ప్రదక్షిణం చేస్తే భూమండలమంతా ప్రదక్షిణం చేసినంత ఫలితం కలుగుతుందని చెప్పారు. భారతీయ గోజాతి అన్ని దేశాల ఆవుల కన్నా సౌరశక్తి అధికంగా ఉంటుందని గ్రహిస్తుందని, ఆవు నేతిని నిప్పు మీద వేస్తే వచ్చే ధూపం పర్యావరణాన్ని కాలుష్యరహితం చేస్తుందని యజ్ఞ యాగాదుల వల్ల తెలిసి తెలియబడుతుంది. అటామిక్ రేడియేషన్ నుండి రక్షక పొందగల శక్తి ఆవు పాలలో ఉందని రష్యా తెలుసుకున్నారు. మన ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీకగా గోమాత. హిందూ మతంలో గోరక్షణ అత్యంత ప్రధానమైనది. అన్ని విధాల ఆవు మనకు మేలే చేస్తుంది. బ్రతికి మరణించి కూడా ఉపకారమే చేస్తుంది ఆవు. కనుక గోవులను రక్షిద్దాం, గోమాతను పూజిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.